కలెక్టర్ గారి ఆఫీసు ప్రాంగణానికి విచ్చేసినటువంటి అంబేద్కర్ వారసులకి, బహుజనవాదులకి, ప్రజాస్వామ్యవాదులకి, బహుజన సమాజ్ పార్టీ సోదరులందరూ కూడా జై భీములు. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశ హోమ్ మినిస్టరు అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ని రాజ్యసభలో ఆ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నామాన్ని ఉచ్చరించడం అవమానంగా ఫీలవుతూ దుర్మార్గంగా అవమానించడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ని. ఈ దేశానికి గొప్ప రాజ్యాంగం అందించినటువంటి భారతరత్న, the greatest personality Babasaheb Ambedkar అవమానించడం ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఖండించడానికి ఈరోజు మరి బహుజన సమాజ్ పార్టీ కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు మరి నిరసన తెలియజేయడానికి బహుజన ఆశాజ్యోతి బెహన్ కుమారి మాయావతి గారి యొక్క ఆదేశాన్ని అనుసారం, రాష్ట్ర అధ్యక్షులు పరంజ్యోతి గారి ఆదేశానుసారం ఈరోజు మరి కలెక్టర్ గారికి నిరసన తెలియజేస్తున్నట్లు, అదేవిధంగా అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని, అదేవిధంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు అమ్మ మరి దీని ఈ విషయంలో జోక్యం చేసుకోవాలని, అదేవిధంగా సుమోటోగా స్వీకరించి ఈ దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జోక్యం చేసుకోవాలని ఈరోజు బహుజనులమైనటువంటి మేమందరం కూడా నిరసన తెలియజేస్తూ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వటానికి రావటం జరిగింది. మరి దీన్ని ప్రజాస్వామ్యవాదులందరూ కూడా అదేవిధంగా ఈ దేశంలో ఆర్థిక సమానత్వం, అదేవిధంగా పొలిటికల్ సమానత్వం, ఈక్వాలిటీ, అదేవిధంగా ఎకనామికల్ ఈక్వాలిటీ కావాలని మేము కోరుతూ మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. అమిత్ షాను వెంటనే అమిత్ షాను వెంటనే జై భీమ్.
బర్తరఫ్ చేయాలి. బర్తరఫ్ చేయాలి. జై భీమ్.
వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ క్రైస్తవుల ఐక్యత.